హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను జొన్న రొట్టె చేస్తున్నాను. దానికి గాను ఒక రెండు కప్పుల జొన్న పిండిని తీసుకున్నాను. అలానే వేడి నీళ్ళండి, బాగా మరగాలి. ఆ వేడి వేడి నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఆ జొన్న పిండిలో వేడి నీళ్ళు వేసి కలుపుతున్నాను. గరిటె పెట్టి కలపాలండి, వేడి నీళ్ళు కాబట్టి చేయి కాలుతుంది. గంట పెట్టేసి కలిపేస్తున్నాను. కలిపి ఒక పది నిమిషాలు అలా పెట్టేసేస్తున్నాను. అప్పుడు ఆ చల్లారిన తర్వాత దాన్ని మనం చేత్తో బాగా ఇది చేయాలండి. ఉండ చేసేసుకుంటే మనకు అలా మెత్తగా వచ్చేస్తుంది. అదిగోండి, బాగా ఎంత మెత్తగా పిసికితే మనకి అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు అలానే బాండి పెట్టానండి పొయ్యి మీద. ఆ బాండి వేడి అయ్యే లోపల మనం జొన్న రొట్టెల్ని చేసుకుందాము. కొంచెం కొంచెం జొన్న రొట్టెలు తీసుకొని దాన్ని ఇదిగోండి ఇలాగా చేత్తో తడుతూ ఉంటే కింద పొడిపిండి వేసేసుకొని చేత్తో తడుతూ ఉండాలి. అదిగోండి, అలా తడుతూ ఉంటేనే మనకి ఎక్కడైనా మనకి అతుక్కుంటే కనుక మళ్ళీ మనం పైన పిండి వేసుకోవాలి, పొడిపిండి. అలా రౌండ్గా అలా చేసుకోవాలి. అదిగోండి, ఎంత కొడితే కనుక మనకి అంత బాగా పల్చగా వస్తాయి అవి. ఇప్పుడు వాటిని మనం వేడి పెనం మీద వేస్తున్నాను. అదిగోండి, మళ్ళీ అది కాలే లోపల మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాను. అలా రౌండ్గా చేస్తున్నాను. అదిగోండి, మళ్ళీ కొంచెం పిండి చల్లేసుకున్నాను. చేతికి అతుక్కోకుండా పిండి చల్లుకుంటూ తడుతూ ఉండాలండి. ఎంత తడితే మనకి అంత పల్చగా వస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ జొన్న రొట్టెల్ని. ఇదిగోండి, అది కాలింది కదా, మనం మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పేసి చేసుకుంటే సరిపోతుంది. మరి నేనైతే వాటర్ ఏం చల్లలేదండి, వాటర్ చల్లకుండానే నాకు ఈజీగా వచ్చేస్తున్నాయి. అదిగోండి ఎలా పొంగిందో చూసారా, మన చపాతీ పూరి పొంగినట్టు పొంగుతాయండి జొన్న రొట్టెలు అనేవి. అది మనం వేడి వేడి నీళ్ళతో కలిపితేనే మనకి అది బాగా పొంగుతాయి. మనం కనుక చల్లటి నీళ్ళతో కలిపితే అసలు అవి పొంగవండి. జొన్న రొట్టెలు అసలు రాను కూడా రావు, ఇరిగిపోతాయి. ఇలా మిగతా అన్నీ మొత్తం చేసేసాను. అదిగోండి, ఇప్పుడు అవి తీసి వేరే ప్లేట్లో పెట్టేశాను. ఇంకా మిగతా అన్నీ కూడా అలానే కాల్ చేసుకుందాము. అదిగోండి, ఒక అది కాలితే మనకి ఏంటంటే మనకి అంత బబుల్స్ లాగా పైకి వచ్చేస్తుంది అనమాట, కింద కాలిన ప్లేయర్ అంతా అండి.
అదిగోండి, అట్లాగా బాగా తడుతూ మనం బాగా తడుతూ చపాతీలాగా సన్ సన్నగా పల్చగా చేసుకోవాలి వాటిని. లావుగా ఉంటే అసలు బాగుండదండి, అవి ముద్ద ముద్దగా పిండి పిండిగానే ఉంటాయి. అదిగోండి, ఇప్పుడు రెండో వైపు కాలింది కదా, మనం వెనక సైడ్ తిప్పి చూస్తే ఇంక ఇట్లా కాలాలి. అదిగోండి, అట్లా కాలి కాలితే సరిపోతుంది, ఎర్రగా కాలాలి, అంతే అండి. ఇప్పుడు నేను ఈ జొన్న రొట్టెలోకి మనకి నచ్చిన ఏ కూర అయినా తినచ్చండి. పప్పు, పచ్చడి, ఏ దేంతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే సొరకాయ కర్రీతో తింటున్నాను ఈరోజు. అదిగోండి, మనకి అది తుంపినా కానీ ఎంత పల్చగా మెత్తటి జొన్న రొట్టెలు అండి. అదిగోండి ఎంత బాగున్నాయో చూడండి, పొరలు పొరలుగాను ఎంతో టేస్టీగా ఉండే జొన్న రొట్టెలు రెడీ అయిపోయినాయండి. మీకు కూడా నేను చేసిన ఈ పద్ధతి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. Thank you.